కాంగ్రెస్ పార్టీలో జరిగిన షర్మిల వ్యాఖ్యలు బాధ కలిగిస్తున్నాయని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోల్పోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు ఆయన ఒమ్మడి నెల్లూరు జిల్లా సులూర్పేటలో సామాజిక సాధికారత బస్సు యాత్రలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులందరూ షర్మిల మాటలకు బాధపడుతున్నారని ఆమె వెనక చంద్రబాబు కాంగ్రెస్ సోనియా గాంధీ ఉన్నారని సోనియా గాంధీ చంద్రబాబు వల్లే షర్మిల ఆ విధంగా మాట్లాడుతుందని ఆయన ఆరోపించారు మా పూరిగొడుసులో ఊరి చివరన ఎందుకు నడిబొడ్డను ఎందుకు ఉండినట్టుగా ఒక పాట ఉండింది అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విగ్రహాన్ని ఎక్కడ శంకుస్థాపన చేశాడంటే విజయవాడ బయట ఎక్కడో శంకుస్థాపన చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకుంటా కేవలం అంగరంగ వైభవంగా ఒక శంకుస్థాపన చేసి గమ్ముగుంటే ఆ విగ్రహం అక్కడ కాదు ఉండాల్సింది విజయవాడ నడిబొడ్డ ఉండాలా ఈ రాష్ట్రం నడిబొడ్డను చెప్పుకుంటున్న విజయవాడ నడిబొడ్డు ఉండాలా అక్కడే ఒక సామాజిక బాధ్యతగా స్టాచ్యూ ఆఫ్ సోషల్ స్టేటస్ అని గుర్తు చేయాలా అని చెప్పి విజయవాడ నడిబొట్టున పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇది ఒక సాహసం చాలా మంది చెప్పొచ్చు మేము అది మేము ఇది అని కానీ చెయ్యాలి అంటే ఒక మనసు ఉండాలా చెయ్యాలి అంటే ఒక ధైర్యం ఉండాలా ఎవరు ఏమనుకున్నా గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఆ వ్యక్తికి విజయవాడలో ఎంతమంది ఇక్కడ పెట్టాడు అంబేద్కర్ విగ్రహం అని చెప్పి ఎంతమంది విమర్శలు చేసినా కాదు అట్లాంటి మహనీయుడు ఉండాల్సిన స్థానం విజయవాడ అని నడిబొడ్డని చెప్పి ఆ ధైర్యంగా తీసుకొచ్చిన పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళితుడు ప్రతి బడుగు బడుగుల వర్గాలు కూడా ఆలోచన చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఎన్నికలు వస్తా ఉన్నా రెండు మూడు నెలల్లో రకరకాలుగా చెప్తారు మీకు ఇస్తాం మీకు ఈ ఇస్తాం ఇంకేమన్నా అవసరమైతే రాష్ట్రాన్ని అంతా కూడా మొత్తాన్ని రాసిస్తాం నాకు ఓట్లు ఏండి అని చెప్పి రోజు మీ అందరు కూడా వస్తారు చేయండి ఈ రోజు మన ముందున్న ఇది గత రెండు నెలల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి ఈ రోజు మీ అందరు కూడా కూటంలో ఎలా జరుగుతున్నాయో మీ అందరికీ కూడా తెలుసు కుటుంబాల్ని చీల్చే ప్రయత్నం దానికి ప్రసిద్ధి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇద్దరు ఒకటై ఇంకా అందరిని కూడా కలుపుకొని అందరి లక్ష్యం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని దించాలా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకూడదు అని చెప్పి ఈ రోజు ఈరోజు ఈ రోజు మా అందరం కూడా ఈ రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరం కూడా మా ఆడబిడ్డగా మా సోదరిగా మా అక్కగా మా చెల్లిగా ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డగా అనుకున్న సోదరి కూడా ఈరోజు వాళ్ళలో కుట్రల్లో భాగస్వాములు ఈ రోజు వాళ్ళు పండిన పన్నాగంలో ఈ రోజు ఒక పావులాగై ఈ రోజు జగన్ మీదకి వచ్చే ఇది కూడా ఈ రోజు మన అందరం కూడా చూస్తా ఉన్నాం ఈ రోజు ఒక్కటే అడుగుతా ఉన్నాం శర్మలమ్మ గారిని ఈ రోజు ఒక్కటే ఈ వేదిక మీద నుంచి ప్రతి రాజశేఖర రెడ్డి గారి గుండె చప్పుడు ప్రతి రాజశేఖర రెడ్డి గారి అభిమాని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ఒక్కటే అడుగుతా ఉన్నాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడి మాట మీరు చీల్చాలనుకున్న ప్రతి ఓటు కూడా ఎవరికి రద్దు చేకూర్చాలనుకుంటా ఉన్నారు చిర కాదవైన రాజశేఖర రెడ్డి గారికి శత్రుగా ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు గారికి కాదా అని అడుగుతా ఉన్నా ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక దళితుడు ఓటు చీల్చాలన్నా ఒక బీసీ ఓటు చీల్చాలన్నా మైనార్టీ ఓటు చీల్చి ఎవరికి లబ్ధి చేకూర్చాలనుకున్న ఆలోచన చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కా లేకపోతే ఆ కాంగ్రెస్ పార్టీ వెనుగునే నడిపిస్తున్న తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఒక్కసారి గుండెల మీద చేసుకోని మాత్రం ఆలోచన చరిత్ర కూడా క్షమించదు ఒక పొరపాటు చేస్తే ఒక పొరపాటు చేస్తే చరిత్ర కూడా చరిత్ర పుటల్లో మాయని మచ్చగా మిగిలిపోతుందేమో అనే ఒక భయం ఈ రోజు రాజశేఖర రెడ్డి అభిమానించే ప్రతి గుండె చెప్పుడు కూడా ఈ రోజు అందరం కూడా బాధపడతా ఉన్నాం ఆలోచన చెయ్యమని మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ ప్రతి గుండె కూడా మా సోదరుని అడుగుతా ఉన్నాం అమ్మాయి ఈ రోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాట జగన్ అన్న మీదకు మురిచి నువ్వు మాట్లాడిన ప్రతి మాట ఈ రోజు పైనున్న రాజశేఖర రెడ్డి గారు నిజంగా ఈ రోజు మీరు చెప్తున్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్కి ఇచ్చింది అది ఇచ్చింది అని నువ్వు రాజశేఖర రెడ్డి గారిని చార్జ్ షీట్ లో పెట్టిన చనిపోయిన వ్యక్తిని రాజశేఖర రెడ్డి గారిని ఆ రోజు కేసులో ఛార్జ్ షీట్ లో పెట్టిన మర్చిపోయినావా అని అడుగుతా ఉన్నా ఈ రోజు అధికారాలు ఉంటాయి పోతాయి అధికారాలు వస్తాయి పోతాయి కానీ చరిత్రలో మాత్రం చేసిన మచ్చ పొరపాటు మాత్రం మిగిల్చుకోవద్దు తల్లి అని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు రాజశేఖర రెడ్డి గారి గుండె చప్పుడుగా రాజశేఖర రెడ్డి గారిని దేవుడిగా భావించే రాజశేఖర రెడ్డి గారిని ప్రతి కుటుంబంలో ప్రతి ఇంట్లో కూడా తమ బిడ్డ కూడా ప్రతి ఒక్కరు కూడా మా బిడ్డలుగా మా అన్నగా మా అక్కగా భావించే ప్రతి ఒక్క రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కూడా ఈ రోజు బాధపడుతుందని చెప్పి ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రోజు మన అందరికీ కూడా ఈ రోజు బీసీలు గాని మైనార్టీలు గాని ఎస్సీ ఎస్టీలు గాని ఈ రోజు అందరు కూడా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు గౌరవీవుడు ఎస్సీ లి గౌరీవుడు గౌరవీవుడు అని కానీ ఈ వేదిక మీద నుంచి ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా బీసీలకి ఎంత గౌరవం ఇస్తాడు గుండెల్లో ఎలా పెట్టుకొని చూస్తాడు అని చెప్పుకునే దానికి ఎవరు అవకాశం లేదు మీ ముందు మాట్లాడుతున్న ఈ అనిల్ కుమార్ యాదవ్ నిలువెత్తు సాక్ష్యం అని చెప్తా ఉన్నా ఈ జిల్లాలో ఇచ్చి ఎవరు ఎంత మంది చెప్పినప్పటికీ ఎవరని చెప్పినప్పటికీ కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నుంచి మొట్టమొదటిగా మంత్రి ఇచ్చిన బీసీ మంత్రి ఒక చరిత్ర నాకు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి రోజు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నా ఈ రోజు ఎవరెవరు చెప్తారు అనిల్ ఇక్కడ ఉండడు అనిల్ ఎక్కడికి తీస్తాడు అనిల్ అక్కడ అనిల్ ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎక్కడ ఉండాలి అని చెప్పి నెల్లూరు నగరంలోనే అనిల్ ఉంటాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీవించి పంపించిన వ్యక్తి ఈరోజు అనిల్ కుమార్ యాదవో నాకు మాకు తెలుసు ఎందుకంటే ఈరోజు మొత్తం ఈరోజు బీసీలు కానీ సిఎస్టీలు కానీ ఈ జిల్లా నెల్లూరు జిల్లాలో చాలా మంది బాధపడచ్చు నాయకులు మనందరం కూడా బాధపడొచ్చు మా కార్పొరేటర్లో బాధపడచ్చు మా జెడ్పీటీసీలు బాధపడచ్చు ఏంటంటే గతంలో ఒక పెన్షన్ రావాలన్నా మా గుమ్మం దొక్కేవాళ్ళు మేమిచ్చేవాళ్ళమే ఒక కాగితం కావాలన్నా మా ఇంటికి వచ్చేవాళ్ళు వాళ్ళమే కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదు వేల మందికి గౌరవం తగ్గించుండి వచ్చేమో కానీ ఈ రాష్ట్రంలో డెబ్బై ఎనభై లక్షల మంది ఆత్మ గౌరవాన్ని పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా ఏ పేదవాడైనా ఏ అవ్వైనా ఏ అక్క అయినా ఈ రోజు పెన్షన్ కావాలంటే ఏ నాయకుడు గుమ్మం ఎక్కాల్సిన అవసరం లేదు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినా కానీ నేరుగా మీ ఇంటికే వాలంటీర్ వచ్చి అవ్వా పెన్షన్ కావాలా అక్క పెన్షన్ కావాలా అన్నా పథకం కావాలా చెల్లి పథకం కావాలని ఇచ్చి మీ ఇంటికి వచ్చి మీ అన్న ఇచ్చాడు మీ అన్న ఇచ్చాడు మీ తమ్ముడు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అని చెప్పి గర్వంగా ఈ రోజు ఎవరు వచ్చినా కూడా నేను ఇచ్చానని చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అని చెప్పుకొని ఎత్తుకొని ఈ రోజు ఆత్మగౌరవంగా ఈ రోజు లక్షలాది మంది ఈ రాష్ట్రంలో బతుకుతున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆలోచన విధానం అని చెప్పి ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా